అందరికీ నమస్కారం. patriji shakti sthal ప్రత్యేక కార్యక్రమానికి అందరికీ స్వాగతం, సుస్వాగతం. patriji shakti sthal గురించి తెలియజేయడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు పిరమిడ్ సేవాదల్ తెలంగాణ అధ్యక్షులు. అంతేకాకుండా ఆయనకు మరొక పేరు కూడా ఉంది, ధ్యాన గద్దర్. సో వీటితో పాటు ప్రత్యేకంగా ఇంకొక డిజిగ్నేషన్ కూడా యాడ్ అయింది, అదే the PMC ట్రస్ట్కి ట్రస్టీగా కూడా ఉన్నారు. సో ఆయన మరెవరు కాదు, భూపతిరాజు గారు. ఆయన మాటల్లో మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్తే మేడం.
సార్, patriji shakti sthal, patriji shakti sthal అంటే మరి శక్తి అనే పేరు అక్కడ మనకు తెలుస్తూనే ఉంది. సో ముందుగా patriji గురించి మీ మాటల్లో.
పిఎంసి ప్రేక్షకులకు మరియు ధ్యానమిత్రులందరికీ ధన్యవాదాలు. నా పేరు భూపతిరాజు. patriji ఈ భూమి మీద అవతరించినటువంటి గొప్ప మహానుభావుడు. ఎందుకంటే ఎంతోమందిని అసలు ఆత్మజ్ఞానం అంటే తెలియని వాళ్లకు నేను శరీరం కాదు ఆత్మ అనే సత్యాన్ని తెలిపి ఈరోజు ఒక పండితులనే కాకుండా ఒక పామర్లకు అర్థమయ్యే విధంగా చాలామందిని చైతన్యం చేసి ఈరోజు మరి ఆయన ఎంత గొప్పవాడంటే ఒక మాంసం తింటున్నటువంటి వ్యక్తులను కూడా మరి మద్యం సేవిస్తున్నటువంటి వాళ్ళను కూడా చైతన్యం చేసి ఈరోజు వాళ్ళందరినీ మద్యం నుంచి దూరం చేసి మరి శాకాహారులుగా తీర్చి తిత్తినటువంటి గొప్ప మహానుభావుడు brahmarshi patriji గారు. ఎందుకంటే ఆధ్యాత్మికత అనే దానికి మొదటి మెట్టు శాకాహారం. ఎందుకంటే శాకాహారం తీసుకుంటేనే నేను ఆధ్యాత్మిక గురించి మాట్లాడడం, లేదా నేను ఈరోజు మరి నేను దేవుడి గురించి మాట్లాడడం అంటే అది మొదటగా అసలు ఉండాల్సిన ధర్మం ఏదంటే అహింస పరమో ధర్మ. కాబట్టి మరి దాన్ని ఎలుగెత్తి చాటి ఈరోజు ఎంతోమందిని చైతన్యం చేసినటువంటి గొప్ప గురువు మరి ఆయన బ్రహ్మర్షి మన patriji గారు. ఆయన లేకుంటే అంటే మన జీవితాలు ఎలాగా ఉంటుండని ఒకసారి మనం ఊహించుకుంటే అర్థమైపోతుంది. కాబట్టి ఈరోజు నేను ఒక పది సంవత్సరాల పాటు మరి శాకాహారిగా ఉండి ఈరోజు నేను మద్యానికి దూరం, బానిసగా ఉన్నటువంటి దాన్ని ఇలా మద్యానికి దూరం అయ్యి శాకాహారిగా మారి ఆ సత్యాన్ని ఈరోజు నేను అంతటా తిరుగుతూ పాట రూపంలో చైతన్యం చేస్తున్నా అంటే దానికి కారణం brahmarshi patriji గారే. ఈరోజు మరి భూమి మీద ఒక గొప్ప మహానుభావుడు మరి అవతరించి మనందరినీ చైతన్యం చేసినటువంటి patriji గారికి హృదయపూర్వక ధన్యవాదాలు.
సో మరి patriji shakti sthal దగ్గర మీరు ధ్యానం చేసినప్పుడు కలిగిన అనుభూతి ఏంటి సార్?
యాక్చువల్గా అంటే నేను నేను విన్నది చెప్తా ఉన్నాను. చాలామంది మనము శరీరం వదిలేస్తే ఒకవేళ మనతో ఉన్నటువంటి ఏదైతే ఎనర్జీ ఉందో మన ద్వారా మనం తీసుకొని వెళ్తాం.
అదే విశ్వ కళ్యాణం కోసం ఈ భూమిని ఎంతోమందిని చైతన్యం చేయడానికి వచ్చినటువంటి గురువులు, మహానుభావులు వాళ్ళ ఎనర్జీని వాళ్ళతో తీసుకోపోకుండా ఏ శరీరం అయితే ఉందో ఆ శరీరానికి వదిలేసిపోతారు వాళ్ళు. అంటే ఆ శక్తిని వాళ్ళు ఎంబడి తీసుకుపోరు, ఎందుకంటే వచ్చింది విశ్వ కళ్యాణం కోసం. కాబట్టి వాళ్ళు ఏ శరీరం అయితే అక్కడ వదిలేస్తారో ఆ శరీరానికి ఆ శక్తి వదిలేసిపోతారు. కాబట్టి వాళ్ళు వెళ్ళినా, వాళ్ళు ఉన్నప్పుడు ఏ శక్తి అయితే ఉందో వాళ్ళు శరీరం వదిలేసిన తర్వాత అదే శక్తి నిరంతరం కొనసాగుతుంది. ఆ మహానుభావుల సమాధి ఎందుకు చాలామంది ధ్యానం చేస్తారంటే ఆ సమాధుల దగ్గర వాళ్ళు ఏదైతే ఆ ఆత్మజ్ఞానాన్ని పంచిన శక్తి, ఎనర్జీ ఉందో అది అక్కడ వాళ్ళు వదిలేసిపోతారు. కాబట్టి పత్రి సార్ ముందుగానే ఆయన ఆలోచించి మరి కడతాల్లో ఆయన శరీరాన్ని వదిలేయడం జరిగింది, తెలిసి చేసిండు ఆయన. కాబట్టి అక్కడ ఒక శక్తి క్షేత్రంగా రాబోయే రోజుల్లో ధ్యానము అనేది అక్కడ చేస్తే మనము బయట చేసిన దానికి అక్కడ సమాధి దగ్గర చేసిన దానికి చాలా తేడా ఉంటుంది. ఎందుకంటే నేను ఓన్గా అక్కడ చేసి ఆ ధ్యానం చేసిన తర్వాత ఆ శక్తి స్థలంలో ఉన్న ఎనర్జీ అనేది చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. నేను ఎందుకంటే ఫిజికల్గా పత్రి సార్ తోటి ఉన్నప్పుడు జనరల్గా పత్రి సార్ తోటి కూర్చొని ధ్యానం చేసినాం సారు ఉన్నప్పుడు.
ఓకే,
ఆ ఏ ఎనర్జీ అయితే ఉందో అప్పుడు రెండు గంటలు మూడు గంటలు ప్రతి ధ్యానం మహాయాగంలో ధ్యాన మహా చక్రాలలో పత్రి సార్ ధ్యానం చేపిస్తుండే. అప్పుడు సార్ దగ్గర కూర్చొని మనం ధ్యానం చేసేవాళ్ళు చాలామంది వేదిక పైన సార్ దగ్గర కూర్చొని చేసేవాళ్ళు.
అవును,
అందులో ఏ శక్తి అయితే పొందినామో అప్పుడు ఇప్పుడు సమాధి దగ్గర చేస్తే కూడా అదే శక్తి వస్తుంది. కాబట్టి నేను అది అనుభవించిన కాబట్టి అందుకే రేపు రాబోయే తరాలకు ధ్యానముకు మరి ఏమిటి అని అంటే పత్రిసారే.
వండర్ఫుల్.
ధ్యానానికి మారు పేరు పత్రిసార్.
ఎస్,
ఈరోజు ఆయన భూమి మీదకి రావడం వల్ల ఆ ధ్యానం అనేది ఈ ప్రపంచవ్యాప్తంగా జరిగిందంటే పత్రిసార్. రేపు ఆ మహానుభావుని చూడలేక ఉంటారు కాబట్టి అతని సమాధిని దర్శించుకోవడానికి శక్తిస్థలి అనేది హండ్రెడ్ పర్సెంట్ అవసరం.
అవును.
అది రేపు రాబోయే తరం ఉంది, ఎవరయ్యా మీ గురువు అంటే మా గురువు సమాధి, patriji గారి యొక్క సమాధి, అదొక శక్తి స్థలం. ఎందుకంటే అక్కడ ఎనర్జీ ఉంటుంది, ధ్యానం చేసుకున్న వాళ్ళకు తొందరగా ధ్యాన స్థితి పొందుతారు. కాబట్టి అక్కడ ఆ అవసరం ఉంది కాబట్టి అందుకే శక్తి నిర్మాణం అనేది జరగాలి. ఆ నిర్మాణంలో నా వంతు పాత్రగా, ఎందుకంటే గురు దక్షిణగా నేను చేయాల్సింది ఏంటంటే గురువు దగ్గర ఉన్నటువంటి దక్షిణగా ఆ భావి తరానికి భవిష్యత్ తరానికి మనం చూపించాలి. కాబట్టి ఆ శక్తి స్థలం అనేది అవసరం. కాబట్టి దాంట్లో నేను సైతం అని చెప్పి మరి చాలా పనిచేయడం జరుగుతుంది. దాంట్లో ఆ పత్రి సార్ గురించి, ఆ శక్తుల గురించి ఒక పాట క్రియేట్ చేసి కొద్ది లైన్ వినిపిస్తా.
Okay sir.
Patriji Shakti Sthal దివ్య క్షేత్రము మహాధ్యాన క్షేత్రము, కడుతాల్లో వెలసిన కైలాస క్షేత్రము వసుదైక్య క్షేత్రము. Patriji శక్తి స్థల్ దివ్య క్షేత్రము మహాధ్యాన క్షేత్రము, కడుతాల్లో వెలసిన కైలాస క్షేత్రము వసుదైక క్షేత్రము.
patriji shakti sthal. మరి ఈ పాటను కూడా మనకు ఇది శటగోపం శ్రీనివాస్ గారు రాయడం జరిగింది. ఆ పాటను మరి ద్వారా, ఎందుకంటే దాన్ని ప్రజలకు తెలియజేయాలి, ఒక ప్రచారంలో భాగంగా ఆ పాటను కూడా చేయడం జరిగింది. నిజంగా చెప్పాలంటే ఆ సమాధి దగ్గర patriji ఆయన ఉన్నటువంటి ఏ శక్తి అయితే ఉందో ఆయన శరీరం వదిలేసిన తర్వాత అదే శక్తి అక్కడ ఎప్పుడు విరాజిల్లుతుంటుంది. ఇంకొకటి రెండోది ఏమిటంటే ఆ కడతాల్లో దాదాపు ఒక అరవై నుంచి వంద ఎకరాల పాటు అందులో పత్రి సారు అడుగుపెట్టని ఏరియా లేదు.
Yes sir. అవును, మొత్తం తిరిగాను.
ప్రతి ఆ భూమిలో అక్కడ ఆయన ఎక్కడ తిరగని ప్లేస్ లేదు. కాబట్టి ప్రతి అడుగు పత్రి సార్ అడుగు ఉంది అక్కడ. కాబట్టి ఆ అడుగులో మరి ఆ ఎనర్జీ ఉంటుంది. ఆయన గొప్ప గురువు కాబట్టి మరి అక్కడికి పోతే మనం ఆయన అడుగులో తిరిగి మనం తొందరగా ఒక ఎన్లైట్ కావడానికి, ఆధ్యాత్మికంగా ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితి చేరడానికి ఆ ప్రదేశం అనేది చాలా గొప్పది. కాబట్టి మరి అక్కడ పిరమిడే కాకుండా మరి సారు సమాధి శక్తులు ఉంది, తిరిగిన ప్రతి అడుగుంది. కాబట్టి అక్కడ శక్తులు అనేది ఒక గొప్పగా రాబోయే రోజుల్లో చాలా బ్రహ్మాండంగా వస్తుంది. దాంట్లో నేను నా వంతుకు తెలంగాణ, ఆంధ్ర, సో ఏదైనా కానీ తిరిగి నేను కూడా ప్రచారం చేస్తూ ఉన్నా. మరి ఆ శక్తుల మహాత్మ్యం అనేది చాలా గొప్పది కాబట్టి అందరూ వెళ్ళాలి. రేపు రాబోయే రోజుల్లో ధ్యానానికి మారు పేరు అంటే పారు సారే కాబట్టి, పత్రి సారే కాబట్టి మరి ఆయనను ఫిజికల్గా చూడలేని వాళ్ళు చాలామంది ఇప్పుడు మనం పిఎంసీలో, యూట్యూబ్లో మరి పత్రి సార్ని చూస్తున్నారు, ఆయన జ్ఞానాన్ని వింటా ఉన్నారు.
అవును
ఆయన ఒక్కసారి మేము సందర్శించాలి అని అనుకున్నప్పుడు ఆ సమాధి దగ్గరికే వెళ్ళాల్సి ఉంటుంది. కాబట్టి ఈరోజు ఎంతోమంది క్షేత్రాలు ఉన్నాయంటే ఆ సమాధులు, ఆశ్రమాలు కాబట్టి మరి గొప్ప ఆశ్రమం మరి కడతాలు కాబట్టి అక్కడ శక్తిస్థల నిర్మాణం అనేది జరిగితే రేపు భవిష్యత్తు హండ్రెడ్ పర్సెంట్ జరిగి తీరుతుంది. రేపు భవిష్యత్తు భావి తరాలకు అదే ఆదర్శంగా ఉంటుంది. కాబట్టి ఎంతోమంది రేపు లక్షలాది మంది పత్రిసారు ఉన్నప్పుడు చెప్పిండు, ఇక్కడ ప్రతిరోజు ఒక లక్షల మంది వచ్చి ఇక్కడ ధ్యానం చేసుకుంటారు, భోజనం చేస్తారని చెప్పారు. కాబట్టి అది భవిష్యత్తులో జరిగి తీరుతుంది. కాబట్టి అందరూ ఆ శక్తిస్థలాలకు వెళ్ళాలని మరొకసారి అందరినీ కోరుకుంటా ఉన్నాను.
సార్. మరి ఈ శక్తిస్థల్ ఇంకొక పేరు స్టాచ్యూ ఆఫ్ మెడిటేషన్ అని కూడా పిలుస్తున్నారు. సో ఇది భవిష్యత్తులో ఎలా ఉండబోతుందని మీరు అనుకుంటున్నారు?
ఒక్కటే మేడం, ఇప్పుడు ఏ ఆనందమైతే మనం పొందుతూ ఉన్నామో, ఏ సత్యం గురించి మనం మాట్లాడుతూ ఉన్నామో, ఏ సత్యం అయితే తెలుసుకున్నామో అది భవిష్యత్ తరం కూడా అవసరమే.
ఎస్,
రేపు రాబోయే విద్యార్థి దశ నుండి విద్యార్థులు, యువకులు ఎవరైనా సరే, చివరికి ఎవరైనా సరే ఒక ఆత్మజ్ఞానం అనేది రావాల్సింది. విద్యార్థి దశ నుండి రావాలి, పుట్టుకతోటి ఒక ప్రహ్లాదంలాగా చిన్నప్పటి నుంచి ఆత్మజ్ఞానం అనేది అవసరం. కాబట్టి అది రేపు ఆదర్శంగా మారుతుందని నేను అనుకుంటా ఉన్నాను.
Wonderful sir. So మీరు ఇందాక అన్నారు సార్, ప్రతి ఒక్కరూ తెలంగాణలో నేను అంత ప్రచారం చేస్తున్నా అని చెప్పారు మీరు. అంటే ఎలా మోటివేట్ చేస్తున్నారు వాళ్ళని శక్తిస్థల్కి సపోర్ట్ చేయమని?
ఏ ఇప్పుడు మనము రెండు మేడం మన దగ్గర ఈ భూమి మీద ఉన్నాయి, సర్వీస్ కావచ్చు, సేవ కావచ్చు, డబ్బు కావచ్చు, ఏదైనా రకంగా మనం అక్కడ కడతాల్లో ఎవరు ఏది చేయగలిగితే, ఏది వీలుంటే అది చేయడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు సారు డిసెంబర్లో పదకొండు రోజులు ధ్యాన మహాయాగం జరుగుతూ ఉంటుంది.
అవును.
అక్కడ తన్ మన్ ధన్ అంటే అన్ని రకాల ఎవరికి ఏది ఉంటే, ఏది చేయగలిగితే అది చెయ్యాలని చెప్పి మేము ప్రచారం చేస్తూ ఉన్నాం.
ఓకే.
కాబట్టి అక్కడ రేపు రాబోయే రోజుల్లో మనము కనీసము ఆ శక్తిస్థల దగ్గర ధ్యానం జరుగుతుంది, ఇరవై నాలుగు గంటల ధ్యానం జరుగుతూ ఉంటుంది. కాబట్టి అక్కడ ఎవరు ఏమి చేయగలిగితే అది చెయ్యాలని మనం మోటివేట్ చేస్తూ ఉన్నాం. గురువు రుణము అది మన బాధ్యత కూడా.
Yes sir.
ఎందుకంటే ఈ భూమి మీద మనం ఈరోజు ఒక గొప్ప ఎన్లైట్ అయినాం, తెలుసుకున్నాం, ఆత్మ జ్ఞానాన్ని తెలుసుకున్నాం.
కరెక్ట్.
మరి అంత గొప్ప జ్ఞానాన్ని ఆయన ద్వారా తెలుసుకున్నాం. ఆయన లేకపోతే ఇది లేకుండే, ఉన్న విషయం అదే కదా. కాబట్టి ఆయన ద్వారా తెలుసుకున్నాం. కాబట్టి ఆయన రేపు భావితరానికి, భవిష్యత్తుకు ఇంకా ఈ సత్యాన్ని తెలవాలంటే మన వంతుగా శక్తిస్థల్ అనేది కంప్లీట్ చేయాలనేది ఒక ఆలోచన.
వండర్ఫుల్ సార్, చాలా అద్భుతంగా చెప్పారు. ముఖ్యంగా మీరు ఏమన్నారు అంటే అక్కడ కూర్చొని ధ్యానం చేస్తే సార్ ఉన్నప్పుడు ఎంత శక్తిని మనం ఫీల్ అయ్యే వాళ్ళమో అంత ఫీల్ అవుతామని మీరు అనుభవం కూడా చెందారు అని చెప్పారు. వండర్ఫుల్ పాయింట్ సార్, చాలా బాగుంది. సో మరి మీరు అన్నారు భవిష్యత్ తరాలకి కూడా ఇది సార్ అంటే ఏంటో తెలియడం కోసము అన్నారు. సో దీంట్లో ఏమేం కార్యక్రమాలు ఉంటాయి సార్? ఒక నిర్మాణం జరిగిన తర్వాత ఎలా ఉంది ప్లాన్ అనేది?
ఒక్కటే మేడం, ఏది జరిగినా రేపు భవిష్యత్తులో ఒక మంచి ప్రశాంతమైన వాతావరణం అక్కడ జరిగి తీరుతుంది.
ఓకే.
రెండవది, అక్కడ కేవలం ధ్యానం చేయడానికి మాత్రమే వెళ్ళాలి.
ఓకే.
ఎందుకంటే అక్కడ సమాధి దగ్గర ఎంతో కొంతసేపు ఒక అక్కడ ఉండొచ్చు, అకామిడేషన్స్ ఏర్పాటు చేస్తూ ఉన్నారు అక్కడ, భోజనాలు ఉచితంగా భోజనాలు, అకామిడేషన్ ఇవన్నీ ఏర్పాటు చేస్తారు. కాబట్టి రేపు రాబోయే రోజుల్లో ధ్యానం చేసుకోవడానికి శిక్షలు అనేది బ్రహ్మాండంగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే చాలామందికి అయ్యో మేము ఆయన గురువుగారు ఉన్నప్పుడు మేము లేదు కదా, గురువు గారు మేము చూడలేదు కదా అనే ఫీల్ లేకుండా ఈరోజు ఆల్రెడీ పిఎంసీ మన యూట్యూబ్లో ఛానల్ అందరినీ పత్రిసారి వీడియో రూపం చూస్తూ ఉన్నాం.
అవును.
సార్ గురించి ఆయన ఉన్నప్పుడు ఎంత ఉందో లేనప్పుడు అంతే ఉంది, ఆ జ్ఞానం అనేది తెలిసిపోయింది. కానీ ఒక సార్ దగ్గర మేము లేము అనే ఫీలు ఉంటుంది కాబట్టి అక్కడ శక్తుల దగ్గర ధ్యానం చేసుకుంటే ఆ తృప్తి అనేది అంటే ఆ ఏ ఫీల్ అయితే వెళ్ళిపోతా అనుకుంటున్నాను నేను. మామూలుగా ఇప్పుడు మేము మనం కూడా ఏం చేస్తామంటే ఏదో ఒక ఎంత ప్రచారం చేసినా తిరిగినా కాస్త అక్కడ శక్తుల దగ్గర పోయి కూర్చోవాలి, ధ్యానం చేసుకోవాలనుకుంటాం. కాబట్టి భవిష్యత్తులో లక్షలాది మంది అక్కడ ధ్యానం చేసుకుంటారని నేను అనుకుంటా ఉన్నాను.
బాగుంది సార్. కరెక్ట్ విజన్ చాలా బాగుంది. వందలాది వేలాది రావచ్చు, లక్షలాది కూడా రావచ్చు. చాలా బాగుంది సార్. ఇంకా మీ మాటల్లో శక్తిస్థల్ గురించి.
నాకు నేనేమనుకుంటున్నా మేడం, ఒక గొప్ప గురువు కదా, ఆయన గురువు జ్ఞాపకంగా కాకుండా ఆదర్శంగా.
ఓకే.
చాలామంది ఏంటంటే జ్ఞాపకంగా చేసుకుంటారు కానీ అది కాదు, ఆదర్శంగా ఈ ప్రపంచానికి ఒక ఆదర్శ పురుషుడు భూమి మీదకి వచ్చి ఆయన ఏమి చెయ్యాలనో అది చేసిండు. ఇంతకంటే గొప్పగా ఎవరు చేయరు. ఒక కన్న తండ్రి పాత్ర, ఒక తమ్ముడి పాత్ర, ఒక అన్న పాత్ర, అన్ని రకాల పాత్ర పోషించిండు ఇక్కడ అందరితోటి. ఒక వసుదైక కుటుంబాన్ని క్రియేట్ చేసిండు. అంటే ఒక కుటుంబం అంటే ఎలా ఉండాలి ఈరోజు అంటే ఎవ్వరు ఎంత ఉన్నా ఆయన కోసం ఇలా పనిచేసే వాళ్ళు వేల మంది ఉన్నారు.
Correct sir.
Patri sir ఆశయాన్ని వాళ్ళకున్న వింగ్లో అంటే ఏ రకంగా వాళ్ళు చేయగలుగుతారో ఆ రకంగా ఈరోజు ప్రపంచం అంతా ప్రచారం జరుగుతూ ఉందంటే అదంత గొప్పతనం కాదు కదా. మామూలుగా మామూలుగా ఎవరైనా గురువు ఉంటే అతను వెళ్ళిపోయిన తర్వాత ఆగిపోతే ఆ సంస్థ అంతరించిపోతూ ఉంటుంది. కానీ అలా గురువు మన శిష్యుల్ని కాకుండా ఒక అందరిని ఒక సైన్యంలాగా తయారు చేసిండు ఆయన. ఈరోజు వేల మంది కష్టపడుతున్నారు, వేల మంది ప్రచారం చేస్తున్నారు. ఈరోజు ఏ ఒక్కరు కూడా అసలు మాకు దీంతో సంబంధం లేదు అనకుండా పత్రి సార్ ఏదైతే చెప్పిండో లోపల జీర్ణించుకుని పోయింది. కాబట్టి అంత గొప్ప ఈరోజు ప్రచారం జరుగుతుంది. పత్రి సార్ ఉన్నప్పటికంటే ఎక్కువ ప్రచారం జరుగుతుంది ఈరోజు. ఎవరంతలా వాళ్ళు ఏ ఆలోచన లేకుండా, అసలు కష్టం అనేది లేకుండా ఇష్టంతో ఇలా బ్రహ్మాండంగా ఈరోజు శాకాహార ర్యాలీ చేస్తే అది ఎండాకాలం అని అసలు ఏమాత్రం ఆలోచించకుండా రాత్రిపూట ఒక పండు వెన్నెల్లాగా ర్యాలీ తిరుగుతాం, వేల మంది ర్యాలీలో పాల్గొంటూ ఉన్నారు. ఎంత ప్రచారం జరుగుతుంది మేడం, గొప్ప సంకల్పం, బ్రహ్మాండమైన ప్రచారం జరుగుతుంది. కాబట్టి రాబోయే తరానికి ఇది అంటే మార్గదర్శనం శక్తి స్థలే.
Yeah! Wonderful sir. అది సారు చివరి డేస్‌లో ఫార్టీ వన్ డేస్ పైనే కడతాల్లో ఉన్నారు కైలాసపూర్‌లో.
అవును,
సో, అప్పుడు మీరు సార్‌ని కలవడం గానీ, సార్ మీకేదైనా చెప్పడం గానీ జరిగిందా?
నేను యాక్చువల్గా సారు కడతాలకు వచ్చి ఉన్నప్పుడు నేను సార్ని కలవడానికి వెళ్ళిన. వెళ్ళిన తర్వాత సారు మౌనంలో ఉన్నాడు, అంటే మాట్లాడతలేడు.
ఓకే.
సరే ఎందుకని చెప్పి నేను సార్ను కలుద్దామని వెళ్ళిన. వెళ్ళిన తర్వాత సార్ అప్పటికి చెస్ వేరే వాళ్ళతోటి ఆడుతాను.
ఓకే.
సార్ చెస్ ఆడుతుందని చెప్పి నేను అంత అంటే అక్కడ సారు చెస్ ఆడుతుంది తెలియదు, లోపల రూమ్లోకి వెళ్ళిపోయినాం.
హ్మ్.
వెళ్ళిపోయిన తర్వాత సార్ నన్ను ఇట్లా సరే చేసిండు. అయితే ఇక్కడ కూర్చోమని చెప్పాడు.
హ్మ్.
చెస్ వేరే వాళ్ళు లేచిపోయిండు.
హ్మ్.
లేచిపోయిన తర్వాత నాకు అసలు చెస్ గురించి నాలెడ్జ్ లేదు, చెస్ అంటే ఎట్లా ఆడాలనో తెలియదు.
ఓకే. హ్మ్.
సార్ ఏం చేసిండు, ఇట్లా అన్నాడు, సరే చేసిండు, మాట్లాడతలేడు.
హ్మ్. హ్మ్.
నేనేమి చేయకుండా సార్ చెప్తా ఉండు, ఇది ఇట్లా పెట్టు అట్లా పెట్టు అంటే జస్ట్ ఆ జస్ట్ నాలెడ్జ్ ఉంది, అదొక చెస్ ఆడిన ఆ రోజు.
సార్‌తో చెస్ ఆడారు. హ్మ్. ఓకే.
ఆడిన తర్వాత నేను అప్పటికి ఏంటంటే ఒక నేను ఎక్కువ కొంచెం జర ప్రచారం బాగా తిరగాలి ఎక్కువ అనే ఉద్దేశంతో కార్ వెహికల్ చేంజ్ చేసి ఉంటాను. దాని గురించి సార్తో డిస్కస్ చేసి చెప్పినాం.
ఓకే.
సారు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి ఆ రోజు అంటే మంచి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను.
హ్మ్. ఓకే.
ఫీల్ అయ్యి ఆ రోజు చెస్ అంటే చివరి టైంలో నేను సార్ తోటి గడిపిన లాస్ట్ ఏంటంటే ఆ చెస్ ఆడడం. కానీ సారు శరీరం వదిలేస్తాడని కానీ సరే నేను యాక్చువల్గా ఊహించలేదు.
ఓకే. హ్మ్. ఓకే.
అది ఒక అంటే మరపురాని సంఘటనగా ఫీల్ అయిపోయాను నేను.
హ్మ్.
ఆయన ఏదైతే మళ్ళీ తర్వాత నేను నెమరు వేసుకున్నాను, అంటే సార్ దగ్గర అసలు ఏంది అనేది అప్పుడు నెమరు వేసుకుంటే ఇంత గొప్ప జ్ఞానాన్ని ఇచ్చింది కదా, ఏ గురువైనా ఈ రోజు కాకపోయినా రేపైనా పోవాలి, కానీ మనల్ని అందరినీ ఒక ఎన్లైట్ చేసి ఒక చైతన్యం పరిచిండు కదా అనుకున్నా. ఆ రోజు ఆ చెస్ ఆట ఆడే కారణం ఏంటంటే నువ్వు భవిష్యత్తులో ఎలా ఉండాలి అనేది ఆ రోజు నాకు అర్థమైపోయింది.
ఆ గేమ్ ద్వారా మీకు అర్థం చేపిచ్చారు.
నాకు అర్థమైపోయింది. అంటే సార్ బాడీ వేకింగ్ చేసింది అర్థమైంది. అంటే ఆట అనేది ఎలా ఉంటుంది, జీవితం అంటే ఎలా ఉంటుంది, జీవితం మనం ఎలా తట్టుకోవాలి.
హ్మ్.
ఈ మూమెంట్ తీసుకుపోయేటప్పుడు మనకు ఎన్నో రోడ్ వెంబడ పోతూ ఉంటే బ్రేక్స్ వస్తూ ఉంటాయి, కట్టలు వస్తూ ఉంటాయి. కాబట్టి స్లో చేసుకోవాలి, వెళ్తూ ఉండాలి అనేది టోటల్గా నాకు అర్థమైపోయింది. కాబట్టి ఈరోజు నేను అంటే ఇంత మూమెంట్లో పాల్గొనడానికి, నా వంతుగా నేను పాల్గొనడానికి కారణం ఏంటంటే ఆ రోజు సారు నన్ను ఆ చెస్ ఆడంటే నాకు ఆట రాకున్నా కానీ ఆయన నేను ఆడిపించాడు.
ఓకే.
అంటే ఇది నువ్వు జీవితంలో ఇది చెయ్యాలి, ఎన్నో అడ్డంకులు ఉంటాయి, ఆటలో రాజు మంత్రి ఏదో బంటు అని చెప్పిండు.
హ్మ్.
అది నాకు అంత ఐడియా లేదు. అంటే ఆ ఆట ద్వారా నాకు అర్థమైంది అంటే నువ్వు భవిష్యత్తులో చెయ్యాలి అనేది నాకు ముందుగానే చెప్పినట్టు అర్థమైపోయింది మేడం.
Okay sir. మరి సార్‌తో మీరు మీకెన్నో అనుభవాలు, అనుభూతులున్నాయి. చివరగా మరి ఆయన గురించి ఒక పాట.
Okay madam, ఇది రీసెంట్గా ఒక మేడం రాసింది ఈ పాట. నేను ఇంకా దాన్ని కొంచెం అంటే ప్రాక్టీస్లోకి ఇంకా తీసుకోలేదు. ఎందుకంటే ఆయన శక్తిస్థల్ ఆ నిర్మాణం జరుగుతుంది కాబట్టి ఆ ఆ శక్తి స్థల్లో అందరూ భాగస్వాములు కావాలి. తన్ మన్ ధన్ అంటే ఏ రకంగా అయినా సరే అందరూ భాగస్వాములు కావాలని ఒక కోరికతోటి ఆయన ఎందుకు అందులో భాగస్వామి కావాలి, మరి ఆ శక్తి స్థలం మేమెందుకు భాగస్వాములు కావాలనే దానికి ఈ పాట ద్వారా చెప్పడం జరుగుతుంది. patriji శక్తి స్థల్ నిర్మాణములో నేను సైతము భాగస్వామిని అయ్యాను. patriji శక్తి స్థల్ నిర్మాణములో నేను సైతము భాగస్వామిని అయ్యాను. కదిలొచ్చే కృష్ణుడు కరుణించే రాముడు ఆశీస్సులిచ్చే అల్లా ప్రేమించే యేసు. కదిలొచ్చే కృష్ణుడు కరుణించిన రాముడు ఆశీస్సులిచ్చే అల్లా ప్రేమించే యేసు. శ్వాస మీద ధ్యాస అని మన ముక్తికి దారి అని ఎలుగెత్తి చాటిన యుగ పురుషుడు అతడే అతడే సుభాషు patriji. patriji శక్తి స్థల్ నిర్మాణములో నేను సైతము భాగస్వామిని అయ్యాను. సమాధి స్థితి నుండే చల్లని చూపులు చూసి, సమాధి స్థితి నుండే చల్లని చూపులు చూసి, బాధ్యతతో జీవిస్తూ భక్తితోని శ్వాసిస్తూ ఉన్నత లోకాలకు ఉన్నతంగా ఎదగాలని ఉర్వనుద్ధరించిన ఉద్దండులు, ఊర్వినుద్ధరించిన ఉద్దండులు. అతడే అతడే పితామహ patriji. patriji శక్తి స్థల్ నిర్మాణములో నేను సైతము భాగస్వామిని అయ్యాను.
కలుపు మొక్కలోలే కలుపు మొక్కలోలే మన కరుమలు తీసేసి కనులు మూసి ధ్యానిస్తే కైలాసము చూపిస్తూ, కైలాసపురిలో ఉన్న కైలాసపురిలో ఉన్న కాంతి యోధుడు, శక్తి స్థల్లో కొలువైన యుక్త ధీరుడు, కైలాసపురిలో ఉన్న కాంతి యోధుడు, శక్తి తల్లో కొలువైన యుక్తి ధీరుడు, అతడే అతడే బ్రహ్మర్షి patriji. patriji శక్తి స్థల్ నిర్మాణములో నేను సైతము భాగస్వామిని అయ్యాను. ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలి. అందరూ నేను సైతము భాగస్వామినైనా అని ప్రతి ఒక్కరు చెప్పుకోవాలి. మరి ఆయన ఈరోజు భూమి మీద పదకొండు అవతారమే బ్రహ్మర్షి patriji. ఇలా కృష్ణుడు, యేసు, అల్లా ఏదైనా సరే అన్ని రూపాలను కలుపుకున్నటువంటి గొప్ప మహానుభావుడు మరి బ్రహ్మర్షి పత్రీజే. కాబట్టి మన తదంతరం మనము వెళ్ళిన తర్వాత, ఈ భూమిని శరీరం వదిలేసిన తర్వాత, అబ్బా ఇంత గొప్ప జ్ఞానాన్ని నేను ఒక గురువు ద్వారా పొందినా అని చెప్పి అప్పుడు ఫీల్ అయితే అక్కడ లాభం లేదు. కాబట్టి ఇప్పుడే మనం ఆయనకి ఏం చేయాలి, ఆయన ఆదర్శవంతంగా ఈరోజు ఒక గాంధీజీ విగ్రహం పెట్టిరు. ఎందుకోసం అంటే ఆయన గాంధీజీ తెలుసుకోవడానికి ఒక విగ్రహం అనేది స్ఫూర్తి కోసం. అంటే ఓహో ఇతను స్వాతంత్రం సాధించిన దాంట్లో ఒక వీరుడా, ఇలా అల్లూరి సీతారామరావు, రకరకాల విగ్రహాలు గ్రామాలలో ఎందుకు పెడుతున్నారంటే వాళ్ళని చూసి వీళ్ళు ఏంది అంటే వీళ్ళు మన దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చారని గుర్తు చేసుకోవడానికి. కాబట్టి ఇది ఎలా కాకుండా మరి brahmarshi patriji మనము ఆయన ఒక శక్తిస్థల నిర్మాణం చేస్తే అప్పుడు ఈయన ఎవరు అంటే ధ్యానాన్ని నేర్పిన గొప్ప మహానుభావుడు, లక్షలాది మందిని శాఖలుగా తీర్చిదిద్ది ఒక ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి ఎదగడానికి తోడుబడినటువంటి గొప్ప మహానుభావుడు బ్రహ్మర్షి patriji అని తెలవడానికైనా ఆ శక్తి నిర్మాణం జరగాలి. కాబట్టి ఆ శక్తిలో మరి అందరూ భాగస్వాములు కావాలని కోరుకుంటూ, మరి గురువు దక్షిణ, గురువు ఆశయము మన ఆశయం కాబట్టి మరొకసారి ధ్యాన మిత్రులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ శక్తిస్థల నిర్మాణంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలి. నేను కూడా భాగస్వామిని అయ్యాను, మీరందరూ భాగస్వాములను కావాలని కోరుకుంటూ మరి పిఎంసి ఛానల్ ద్వారా అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను. Thank you, thank you,
Thank you sir. మరి ఎంతో అద్భుతంగా patriji శక్తి స్థల్లో శక్తి ఎలా ఉంటుంది, ఒక ధ్యాన గురువుకి అక్కడ మనం నిర్మించడం వల్ల భవిష్యత్ తరాలకి ఎంతో ఉపయోగపడుతుందని ఎంతో అద్భుతంగా తెలియజేశారు. Thank you, thank you so much.
thank you, thank you.
So విన్నారు కదండి, patriji శక్తి స్థల్ భవిష్యత్తులో ఎంతో అందంగా రూపుదిద్దుకోబోతుంది. మరి ఎంతో చక్కగా భూపతిరాజు గారి మాటల్లో మనం తెలుసుకున్నాము. patriji శక్తి స్థల్ కార్యక్రమంలో మరొక మాస్టర్తో మళ్ళీ కలుద్దాం. Thank you.